నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది పెళ్లి కూతుర్ని చేయడం హల్దీ మెహందీ ఫుల్ నిన్న మార్నింగ్ నుంచి అక్కడే సరిపోయింది. చాలా బాగా డెకరేట్ చేశారు. వీళ్ళది కొత్త ఇల్లు, పెళ్ళి రెండు ఒకేసారి అయ్యాయి. అంటే సిక్స్ మంత్స్ క్రితం గృహప్రవేశం అయింది. ఇంకా ఇంట్లోకి వెళ్ళలేదు, నిన్ననే ఆ ఇంట్లోకి వెళ్ళారు. ప్లస్ పెళ్ళి తంతంతా అక్కడే స్టార్ట్ చేశారు. చాలా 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 చూడ్డానికి భలే అనిపించింది. ఎలా అంటే పెళ్ళి ఇల్లు మొత్తం కొత్త ఇల్లు కదా, మొత్తం ఇంకా వర్క్లు కూడా కొద్ది కొద్దిగా ఉంది చేయడము. అయినా కానీ ఇంకా వచ్చారు, పాపకు పెళ్ళి అందులోనే చేయాలి అనేసి చాలా బాగా చేశారు. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము. వాళ్ళ తన్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతా ఉండలేకపోయాము. వీళ్ళు మార్నింగ్ ఫైవ్కే స్టార్ట్ చేశారు, మేము వెళ్ళింది ట్వెల్వ్కి వెళ్ళాము. ఆల్మోస్ట్ వాళ్ళ అన్ని కార్యక్రమాలు అప్పటికి అయిపోయాయి. ఆ పెళ్లి కూతురు పూజ, గౌరీ పూజ ఇవన్నీ చేశారు. అన్ని పూజలు అయిపోయాయి. మేము వెళ్ళాక ఇంకా అమ్మాయిని ఆశీర్వదించి ఆ తర్వాత మెహందీ స్టార్ట్ చేశారు. ఇంకా ఆశీర్వదించేటప్పుడు అందరం కలిసి ఫోటోలు దిగి ఇది చేసాము. తోడు పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టారు. పాప చిన్న పాప కదా, ఆ ఇదికి అసలు ఉండలేకపోతుంది వేడికి, ఓ ఏడుస్తుంది. కానీ ఇంకా ఫస్ట్లో సరదాగా ఉంటుంది కదా, నేను నేను అని వచ్చి కూర్చుంటారు. ఆ తర్వాత ఇబ్బంది పడతారు పిల్లలు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మా టీం టీం మొత్తం అక్కడే ఉన్నాము. ఇంకా ఒకరు ఇద్దరు మిస్ అయ్యారు కానీ ఇక్కడ అందరూ వచ్చారు. అయింది అందరం ఫోటో సెక్షన్, ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు జాయిన్ అవ్వడం, ఫోటోలు దిగడం. ఇంకా చెప్పాలా, లేడీస్ అన్నాక చక్కగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఎక్కడికి ఎక్కడున్నా లేడీసు వాళ్ళు ఇదే సపరేట్ ఉంటుంది కదా. మహాలక్ష్ములు కలకల కలలు ఆడిపోతున్నారు అందరూ ఎక్కడికక్కడ. ఇంకా పెళ్ళన్నాక వాళ్ళు వీళ్ళు రావడం, పలకరించడం, అందరూ ఫ్రెండ్సే ఎక్కువ ఉన్నారు అక్కడ. చక్కగా అందరితో ఎంజాయ్ చేసాము. పెళ్ళి ఆ పెళ్లి కూతుర్ని ఆశీర్వదించాక మేము ఇంకా కిందికి వచ్చేసాము. కిందికి వచ్చి లంచ్ చేసేసి, ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కూర్చొని అందరం మెహందీ పెట్టుకోవడానికి రెడీ అయిపోయాము.
అందరూ ఆ చిన్నపిల్లనే ఎక్కువ పలకరిస్తున్నారు, ఎందుకంటే అది మూతి ఉమ్మును పెట్టుకుంది, బొంగ మూతి పెట్టుకొని కూర్చోంది మంచిగా. బొంగ మూతిలో కొద్దిసేపటికి అందరూ భలే ఉన్నావు ముద్దుగున్నావు అనగానే అది ఏడుపు స్టార్ట్ చేసింది. డెకరేషన్ అయితే సూపర్ చేశారు, భలే అనిపించింది. ఎక్కడికక్కడ ఓ ఫుల్, అంటే కొత్త ఇల్లు కదా, ఇంకా కొద్దిగా వర్కులు ఉన్నాయి, కానీ మంచిగా డెకరేషన్తో కవర్ చేసేసారు మొత్తం, భలే అనిపించింది. ఇంకా ఫోటో సెక్షన్ అంటే లేడీస్ అంటే ఫొటోసే కదా. ఫోటో సెక్షన్ స్టార్ట్ చేసామంటే ఓ నీ ఇదిలో అవ్వదు. ఇంకా ఇది ఇదిలో పెళ్లి కూతురుని చేస్తున్నారు అనగానే వీళ్ళు వాళ్ళు వస్తారు కదా, అంటే దిష్టి తీస్తామని వచ్చి డబ్బులు అడుగుతూ ఉంటారు. ఆ కార్యక్రమంలో కొద్దిసేపు అది చాలా తంతు జరిగింది. మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపించేశాక హల్ మెహందీ స్టార్ట్ చేశారు. ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు మెహందీ పెట్టుకుంటే నన్ను ఫోటోలు తీ నన్ను ఫోటోలు తీ అని ఓ ఫుల్ ఇది అందరూ చక్కగా ఫోటోలు తీసుకొని ఓ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ, పెళ్ళి కూతురు కంటే వాళ్ళు వాళ్ళ పనుల్లో ఉంటే మేమేమో మా పనుల్లో ఫుల్ ఇది అయ్యాక అందరం ఇది కిందికి వచ్చాము. కిందికి వచ్చి ఇంకా హల్దీకి స్టార్ట్ చేశారు. మెహందీ అయిపోయిన తర్వాత హల్దీ హల్దీ పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటూనే ఉన్నారు. ఇంకా మెహందీ పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటూ ఉంటే హల్దీకి వచ్చి హల్దీ చేసేవాళ్ళు వాళ్ళ కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు. ఆడికి టైం అయిపోతుంది అనుకుంటాం కానీ అన్నీ ఒకే రోజులో అంటే చాలా కష్టం. కానీ వీళ్ళకి టైం లేదు, పిల్లలు యూఎస్ఏ నుంచి వచ్చారు, ఇంక అన్నీ జరగాలంటే హడావిడి హడావిడి అలా అయిపోయింది. మళ్ళీ మెహందీ పెట్టే వాళ్ళు పెట్టుకుంటూనే ఉన్నారు మెహందీ. మెహందీ అయిపోయిన తర్వాత కొన్ని స్నాక్స్ తిన్నారు. తినేవాళ్ళు తింటూ ఉంటే హల్దీలో పాల్గొన్న వాళ్ళు హల్దీలో పాల్గొన్నాము. కొద్దిసేపు అమ్మాయికి నలుగులు పెట్టాక డ్యాన్సులు వేశారు. ఇంకా డ్యాన్సులు వేయడానికి కూడా పాపం మార్నింగ్ నుంచి పాపం అమ్మాయి అలా పెళ్లి కూతురుగా ఉండడంతో తనకు కూడా ఓపిక లేదు పాపం. ఇంకా తప్పదు కదా పెళ్ళన్నాక, అందులో లేడీస్కి ఓపిక ఎక్కువ అంటారు కదా, అయినా పాపం చాలా ఓపికగా మార్నింగ్ ఫైవ్కి లేచి అప్పటి నుంచి అన్ని కార్యక్రమాలు అంటే ఒకే రోజు అంటే కొద్దిగా కష్టమే, అందరూ అలసిపోయినట్లు అయిపోతున్నారు. కానీ కార్యక్రమాలు జరగాలి కదా, జరుగుతూ ఉన్నాయి. చాలా బాగా అంతా ఫుల్ ఇది చేశారు. డెకరేషన్ అయితే అదిరిపోయింది, సూపర్ అనిపించింది. వెళ్ళి వచ్చిన వాళ్ళంతా ఫస్ట్ ఫోటోలు తీసుకోవడం, తర్వాత ఇది చే ఎంజాయ్ చేసాము. కొద్దిగా చిన్న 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 అందరూ డ్యాన్సులు చేశారు. అయిన తర్వాత స్నాక్స్ తీసుకొని, స్నాక్స్తో పాటు డిన్నర్ కూడా రెండు కన్ ఒకేసారి అలా డిన్నర్ చేసేవాళ్ళు డిన్నర్, స్నాక్స్ తీసుకునే వాళ్ళు స్నాక్స్ తీసుకున్నాం. కాసేపు ఇలా డ్యాన్సులు చేశారు అందరూ. చాలా బాగా అనిపించింది. పెళ్ళి అంటే హంగామా అన్నట్లు అంతా మొత్తం హంగామా అంతా మాదిగానే ఉంది. చాలా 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 ఎంజాయ్ చేశారు అందరూ. ఇంకా కొద్దిమంది రావాల్సి ఉండింది మా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు పెళ్ళిలో కలుస్తారు అందరూ. ఇంకా పెళ్ళిలో ధూమ్ ధామ్ అని మార్నింగ్ టెన్ టు ఇంకా ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ వాళ్ళందరూ అక్కడే ఉంటారు పెళ్ళి దగ్గర. ఇంకా తినే సెక్షన్కి వచ్చిన వాళ్ళం తినేవాళ్ళు తింటూ ఫోటోలు దిగుతూ, ఎక్కడ ఫోటోలు అయితే వదిలిపెట్టలేదు కానీ ఫోటోలు మాత్రం చక్కగా ఫోటోలు తీసుకుంటూ ఉన్నాము. ఇవన్నీ మెమరీస్ కదా, లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేనివి. ఎవరికి తగినట్లు వాళ్ళు ఇది చేస్తూ ఉంటే, డ్యాన్సులు చేస్తుంటే నేను వీడియోలు చేసుకున్నాను. చాలా బాగా అంత స్నాక్ ఐటెం పెట్టారు. ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ అయిపోయింది. అందరు తినేవాళ్ళు తింటూ అట్లే లాస్ట్లో పెరుగన్నం సాంబార్ అన్నం పెట్టారు. డిన్నర్ కూడా ఫినిష్ చేసేసారు. సీతాఫల్ ఇప్పుడంతా ఎక్కువ అదే నడుస్తుంది కదా, సీతాఫల్ ఇది అందరూ తీసుకొని తిన్నారు. మా వారు చాలా లేట్గా వచ్చారు. ఆయన ఆఫీస్ నుంచి వచ్చే కిందకి లేట్ అయిపోయింది పాపం. తన కోసం అందరూ వెయిట్ చేశారు. ఇంకా అందరూ వెయిట్ చేసి తను తిన్నాక వెళ్ళి పైకి వెళ్ళి పెళ్ళికూతుర్ని ఆశీర్వదించేసి మళ్ళీ ఎవరి ఇళ్ళకు వాళ్ళు బయలుదేరేసాము. ఆల్మోస్ట్ వాళ్ళు అప్పటికే వెళ్ళిపోయారు. ఫోర్ ఫోర్ థర్టీకి చాలామంది వెళ్ళిపోయారు. తర్వాత మేము హల్దీ కోసం మేము అక్కడే ఉన్నాము. మా వారు వచ్చారు కదా, వచ్చాక ఇంకా పైకి వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించి కిందికి వచ్చేద్దామని మళ్ళీ కిందికి వచ్చి ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ బయలుదేరే వాళ్ళు అంతా ఒక్కొక్కరు ఒక్కొక్క వెహికల్లో బయలుదేరేసాము. ఆ వచ్చేటప్పుడు కూడా ఫోటోలు దిక్కుండా ఏమి ఉండలేదు. అందరం ఎవరికి వాళ్ళు ఫోటోలు ఫోటోలు ఫోటోలు. చాలా బాగా అనిపించింది. ఫుల్ అయిపోయింది, బాగా ఎంజాయ్ చేసాము. పెళ్ళి మాత్రం సూపర్. ఇవంతా ఇంకా పసుపు కొట్టడం అవంతా వాళ్ళే చేసి మేము వెళ్ళేటప్పటికే ఆ కార్యక్రమం అయిపోయింది.
అట్లా జరిగింది. చాలా బాగా అనిపించింది. Super super. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ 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 బిజీగా ఉన్నారు చూడండి. మా లక్ష్మి కూడా బిజీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, అందరం పెళ్ళిలో కలుద్దాం. బాయ్.